నమస్కారం. ఓకే టీవీ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక స్పెషల్ గెస్ట్తో ఉన్నాము. మరి ఆయన ఎవరో కాదు, ధర్మ రక్షణ కోసం కృషి చేసే సైనికుడతడు. karunakar sugguna అనే ఖడ్గంతో దండెత్తొస్తాడు. మరి ఈరోజు karunakar sugguna గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం. బాగుంది.
అంటే సార్ నాకు చాలా డౌట్స్ ఉన్నాయి. ఈరోజు ఆ డౌట్స్ అన్ని నేను క్లియర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏంటంటే అసలు మీకు ఏంటి ఈ ధర్మం అంటే మీకు ఇష్టమా, ప్రేమ, పిచ్చా?
ఇష్టంతో కూడినటువంటి గౌరవం,
ఓకే, అంతే అంటారు. ఇంకా దానికి ఏం ఎక్స్ప్లెనేషన్స్ లేవు, ఒక మాటతో చెప్పేశారు.
అంటే అన్నీ కలిసే ఉంటాయి. ప్రేమ, ఇష్టం, గౌరవం అన్నీ కలిస్తేనే ఇలాంటి కార్యక్రమాలు చేయాలనే ఆ ప్రేరణ, ఉత్సాహం వస్తుంది.
శివశక్తి, ఇప్పుడు శివశక్తి వ్యవస్థాపించారు మీరు, అలాగే ఫౌండర్గా ప్రెసిడెంట్గా ఉన్నారు. అసలు ఈ శివశక్తి స్థాపించాలనే ఆలోచన మీకు ఎప్పటి నుంచి వచ్చింది? అసలు ఏ ఏజ్లో ఉన్నప్పటి నుంచి మీకు అనిపించింది?
రాత్రికి రాత్రి అనుకోకుండా వచ్చిన ఆలోచన కాదు. ప్రస్తుతం సమాజంలో ఉన్నటువంటి ఒక ప్రధాన సమస్యని ఏ విధంగా ఎదుర్కోవాలి అనే ఒక మేధో మదనంలో కొంతకాలం పాటు జరిగినటువంటి ఆ ఆలోచనల్లో నుంచి ఈ శివశక్తి ఆవిర్భావం జరిగింది. అయితే ఒకవేళ నేను కనుక ఒక క్రిస్టియన్ ఫ్యామిలీలో కనుక పుట్టి ఉండకపోయినట్లయితే, ఒక సాధారణ హిందూ కుటుంబంలో పుట్టినట్లయితే నేను ఖచ్చితంగా ఈ శివశక్తి అనే ఒక సంస్థని స్థాపించి ఉండేవాడిని కాదు. ఎందుకంటే ఒక క్రైస్తవ కుటుంబంలో పుట్టడం వల్ల ఆ క్రైస్తవ సాహిత్యం, ఆ క్రైస్తవం యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది మనిషి మీద అనేది స్వానుభవంలో నేను తెలుసుకోవడం వల్ల, అది ఎంత ప్రమాదకరమో నాకు నా అంతటికి నేను అర్థం చేసుకోవడం వల్ల దాన్ని ఎదుర్కోవాలి అనేటటువంటి ఒక బలమైన సంకల్పం కలిగింది. దాని ద్వారా ఈ శివశక్తి ఏర్పాటు జరిగింది అని చెప్తాను.
అయితే ఇప్పుడు మీరే అన్నారు అంటే ఒక క్రైస్తవ కుటుంబం నుంచి నేను హిందువుగా మారాను అని. అయితే చాలామంది హిందువుల నుండి క్రైస్తవులుగా మారుతారు. క్రైస్తవుడు ఒక క్రైస్తవుడుగా ఉంటూ మీరు హిందువుగా మారడానికి అసలు మూల కారణం ఏంటి? మీ కుటుంబ సభ్యులు ఎలా మిమ్మల్ని సపోర్ట్ చేశారు?
చాలామంది హిందువులుగా ఉండి క్రైస్తవులుగా మారతారు అనేది వాస్తవం కాదు. అంటే ఈ ప్రశ్న వస్తే ఎక్కడా అనే ఒక ప్రశ్న వస్తుంది. చాలామంది హిందువులుగా ఉండి క్రైస్తవులుగా మారుతున్నారు, ఎక్కడ? భారతదేశంలో. అదే మీరు విదేశాలకు వెళ్తే చాలామంది క్రైస్తవులుగా ఉండి హిందువులుగా మారుతున్నారు.
హిందువులుగా మారుతున్నారు.
భారతదేశంలో హిందువులు కొంతమంది క్రైస్తవం వైపుకి ఆకర్షితులు అవ్వడానికి ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటువంటి నిరక్షరాస్యత, అజ్ఞానం, పేదరికం. ఏ సమస్య లేని వాళ్ళు క్రైస్తవంలోకి మారటం అరుదు, ఇంపాసిబుల్. అదే మీరు విదేశాలకు వెళ్తే అక్కడ సమస్యల వల్ల మారడం లేదు. అంటే ఇక్కడ ఈ ట్రెడిషన్ వల్ల ఆకర్షితులయ్యి, ఇక్కడ ఉన్నటువంటి నాలెడ్జ్, ఆ స్పిరిచువల్ నాలెడ్జ్కి ఆకర్షితులయ్యి మీరు హిందువులుగా అక్కడ కన్వర్ట్ అవుతున్నారు.
కరుణాకర్ గారు, ఇప్పుడు శివశక్తి ఎంతసేపు ధర్మరక్షణ కోసం పోరాడుతుంది అని అంటూ ఉంటారు కదా. అంటే ధర్మాన్ని కాపాడడానికి చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి. మరి ఈ సంస్థలు అంటే శివ శివశక్తి కావచ్చు, లేకపోతే శివశక్తి లాంటి సంస్థలు ఏం చేస్తాయి? అసలు వాళ్ళ ఆశయం ఏంటి? ధర్మాన్ని రక్షించడం ఏంటి?
అంటే ఇక్కడ పోలీసులు, చట్టాలు అనేవి న్యాయాన్ని రక్షిస్తాయి ప్రధానంగా. న్యాయం వేరు, ధర్మం వేరు. ధర్మం అనేది నైతికతకి సంబంధించింది, మనిషిలో ఉండేటటువంటి ఆ స్వభావ సిద్ధంగా ఉండేటటువంటి ప్రవర్తనకి సంబంధించింది. మీకు ఒక ఉదాహరణ చెప్తా. ఒక వ్యక్తి వ్యాపారం చేస్తున్నాడు, ఒక చవకబారు వస్తువు తీసుకొచ్చాడు. వస్తువు తీసుకొచ్చి ఇది చాలా విలువైనది అని చెప్పి అది తెలియని వాళ్ళ దగ్గర తీసుకుపోయి వాస్తవంగా దానికి ఉన్నటువంటి విలువ కంటే ఎన్నో వందల రెట్లు, వేల రెట్లు ఖరీదు కట్టి వాళ్ళకి అంటగట్టి వాళ్ళని మోసం చేసే తీసుకున్నాడు. మీరు అది చట్ట ప్రకారంగా తప్పు అని ఎలా చెప్పగలరు?
అవును.
ఇప్పుడు దాని మీద ప్రాసిక్యూషన్ జరిగిందనుకోండి, జడ్జి గారి దగ్గరికి వెళ్ళిండి, అవునండి నా వస్తువు ధర ఇంత నేను నిర్ణయించాను, దానికి వాళ్ళు ఇష్టపడే కొనుక్కున్నారు, ఇందులో నేను మోసం చేసింది ఏమీ లేదు అని అంటాడు.
అవును.
ఇక్కడ పోలీసులు కానీ చట్టం కానీ ఏమీ చేయలేరు. ఇక్కడ కావాల్సింది ఏంటి? ఆ వస్తువు అంత వెల కలిగినదా లేదా, దానికి అంత విలువ ఉందా లేదా అనేటటువంటి అవగాహన ఆ వినియోగదారుడి దగ్గర ఉండాలి. అట్లాగే ఇప్పుడు ఈ పాస్టర్లు అనేవాళ్ళు ఈ మతం అనే దాన్ని తీసుకొచ్చి ఇది చాలా విలువైనది, ఇది మీకు చాలా అవసరమైనది, ఇది లేకపోతే మీరు నాశనం అయిపోతారు అనేటటువంటి ఒక మోసపూరిత మాటలతో వాళ్ళని ప్రభావితం చేసి ఈ మతాన్ని వాళ్ళు అంటగట్టి వాళ్ళ దగ్గర నుంచి ప్రతి నెల టెన్ పర్సెంట్ వసూలు చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళకు ఉండవలసింది ఏంటి? అవగాహన. అసలు నిజంగా ఆ మతం మనకు అవసరమా కాదా, ఆ మతం లేకుండా నిజంగా ఉండలేమా, ఆ మతం తీసుకోవడం వల్ల మనకి మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయా, ఆ మతం తీసుకోవడం వల్ల మనం మన సంపాదనలో టెన్ పర్సెంట్ చెల్లించాలా అనేటటువంటి ఈ అవగాహన కామన్ మ్యాన్లో ఉండదు. ఇవి చట్టాలు పోలీసులు ఏమీ చేయలేరు. అంటే ఇది ఒక రకంగా చట్టబద్ధమైనటువంటి దోపిడీ. ఈ చట్టబద్ధమైనటువంటి దోపిడీని ఎదుర్కోవడానికి, సామాన్యులలో దానికి సంబంధించినటువంటి అవగాహన కల్పించడానికి మాలాంటి శివశక్తి లాంటి స్వచ్ఛంద సంస్థలు అవసరం ఉంది.
అయితే ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, టెన్ పర్సెంట్ పాస్టర్లకు ఇవ్వాల్సి ఉంటుంది ఈ మతంలో ఉన్నవాళ్ళు అని అన్నారు మీరు. మరి మీరు కూడా శివశక్తి నిర్మాణం కోసం, అంటే భవన నిర్మాణం కోసం ఫండ్స్ వసూలు చేస్తున్నారు, మరి దానికి దీనికి సంబంధం లేదంటారా?
ఇక్కడ వ్యత్యాసం ఉంది. ఏంటంటే నిర్బంధం కాదు మేము తీసుకునేది. ఖచ్చితంగా ప్రతి హిందువు కూడా వారి సంపాదనలో ఇంత పర్సంటేజీ ఈ శివశక్తి కార్యాలయ నిర్మాణం కోసం చెల్లించండి అని చెప్పి మేమేమి ఒక ఫత్వానో హుకుమో అట్లాంటిది ఇవ్వలేదు. మీకున్నటువంటి సామర్థ్యాన్ని బట్టి మీరు ఇవ్వగలిగినంత విరాళం ఇవ్వండి అని చెప్పి చెప్పాం. దానికి ఇవ్వగలిగిన వాళ్ళు ఇష్టమైన వాళ్ళు ఇస్తారు, లేకపోతే లేదు. కానీ ఇక్కడ పాస్టర్లు చేసేది ఏంటి, ప్రతి ఒక్కరూ కూడా చిన్న పెద్ద ధనిక పేద తేడా లేకుండా రోజువారీ కూలీ చేసుకునే వాళ్ళైనా సరే వారి సంపాదనలో ఖచ్చితంగా టెన్ పర్సెంట్ చెల్లించవలసినదే. ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి వ్యత్యాసం అది. రెండోది, మేము తీసుకోవడం తప్పు కాదు, తీసుకున్నటువంటి విరాళాన్ని దేనికి ఖర్చు చేస్తున్నాము ఇది చూడాలి. మేము తీసుకున్నటువంటి విరాళాలు మా వ్యక్తిగత అవసరాల కోసం, వ్యక్తిగత విలాసాల కోసం మేము ఖర్చు చేయట్లా. సామాజిక అవసరాల కోసం పనిచేసేటటువంటి ఒక శివశక్తి సంస్థ యొక్క అభ్యున్నతి కోసం ఖర్చు పెడుతున్నాం దాన్ని. కేంద్ర ప్రభుత్వం ఉంది, రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజల నుంచి ట్యాక్స్ వసూలు చేస్తాయి.
అవును.
ట్యాక్స్ వసూలు చేయడం తప్పు కాదు. వసూలు చేసిన ట్యాక్స్ దేనికి ఖర్చు పెడుతున్నారు, అవి దుర్వినియోగం అయితే అది కుంభకోణం, అది ఫ్రాడ్.
చాలామంది పాస్టర్లు మిమ్మల్ని అనరాని మాటలు అంటారు. అంటే karunakar sugguna అనే వ్యక్తి కేవలం డబ్బు కోసమే, డబ్బు పిచ్చితోటే శివశక్తి అనే సంస్థను స్థాపించారు అని అంటున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
డబ్బు పిచ్చి ఉంటే నేను నిజంగా పాస్టర్ అయి ఉండేవాడిని. పాస్టర్ అయి ఉంటే ఈరోజు తెలుగు స్టేట్స్లో ఉన్నటువంటి ఈ కార్పొరేట్ పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎందుకు పనికిరారు. నేను బైబిల్ పట్టుకుని ప్రచారం చేస్తే కొన్ని వందల కోట్ల రూపాయలు ఆర్జన చేయడానికి అవకాశం ఉన్నప్పటికీ నాకు డబ్బు పిచ్చి లేకపోవడం వల్ల క్రైస్తవం నుంచి బయటకు వచ్చి తిరిగి ఆ క్రైస్తవ మహమ్మారి వల్ల ఎదురయ్యేటటువంటి ఆ ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి ప్రయత్నం చేస్తాను. నిజంగా డబ్బు పిచ్చి ఉంటే నేను మంచి పాస్టర్ అయి ఉండేవాడిని.
అంటే ఇప్పుడున్న పాస్టర్స్ అందరికీ డబ్బు పిచ్చిందంటారు.
ప్రధానంగా డబ్బు పిచ్చి అనేది ఒకటి ఉంటుంది, దాంతో పాటు అవసరం అంటే చాలా కారణాలు ఉంటాయి.
అవును.
ఇప్పుడు కొంతమంది నిజంగా నమ్మి పాస్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు. నిజంగా బైబిల్ దైవ గ్రంథం అని చెప్పి, బైబిల్ దేవుడు ఉన్నాడని యేసు మీద విశ్వాసంతో నిజంగా పాస్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు. కానీ నా అవగాహన ప్రకారం వాళ్ళు ఏదో ఒక సమయంలో బైబిల్ చదివితే కనుక ఖచ్చితంగా దాని గురించి వాళ్ళు అర్థం చేసుకోగలిగినటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. కానీ అప్పటికే వాళ్ళు సమాజంలో స్థిరపడిపోయారు. ఒక పాస్టర్గా చాలామందిని నమ్మించారు, మతం మార్చారు. దాని మీదే వారి యొక్క జీవితం ఆధారపడి ఉంది కనుక ఒకవేళ వాళ్ళకి తెలిసిన ఇది బైబిల్ దైవగ్రంథం కాదు, ఇదంతా ఫ్రాడు, ఫేక్ అని చెప్పి, యేసు రెండో రాకడ లేదు, యేసు దేవుడు కాదు, ఇలాంటి విషయాలు వాళ్ళకి తెలిసినా కూడా వాళ్ళు చెప్పలేరు. ఎందుకంటే ఆల్రెడీ చాలామందితో వాళ్ళు కమిట్ చేయించారు.
అవును.
కాబట్టి సమాజం నుంచి వచ్చేటటువంటి ఆ ప్రతిఘటన అవన్నీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళు వాటిని బహిరంగంగా ఒప్పుకోకపోవచ్చు. ఆ విధంగా దాంట్లో ఇరుక్కుపోయిన వాళ్ళు ఉన్నారు. లేకపోతే ఇదేదో బాగుంది, చక్కగా మంచిగా దర్జాగా విలాసగా మన జీవితం గడిచిపోతుంది అని చెప్పి ఆ భోగాలకు అలవాటు పడి దాన్ని ప్రచారం చేసే వాళ్ళు ఉన్నారు. అంటే రకరకాల కేటగిరీలు ఉంటాయి ఇందులో.
అయితే ఇప్పుడు మీ మోటో ఏంటి అంటే అసలు మీకు ఈ క్రిస్టియానిటీ అంటేనే పడదా? క్రిస్టియానిటీ అంటే కోపమా, లేకపోతే పాస్టర్లు అంటే కోపమా?
అట్లా క్రైస్తవుల్ని దోపిడీ చేయడానికి ఉపయోగపడుతున్నటువంటి ఉపకరణం క్రైస్తవం కనుక దానిని ఎదుర్కోవడానికి ప్రయత్నం చేస్తున్నాం.
అంటే
లేకపోతే ఇప్పుడు ఒక దోపిడీ వ్యవస్థ లేదనుకోండి, క్రైస్తవం పేరుతో ఒక దోపిడీ వ్యవస్థ లేదు, అది ఒక వ్యక్తిగత విశ్వాసం అనుకోండి, నాకు సంబంధం లేదు, నేను దాని గురించి ప్రశ్నించాల్సిన అవసరమే లేదు.
ఓకే. అయితే ఒకానొక సందర్భంలో ఒక డిబేట్లో ఒక పాస్టరు కరుణాకర్ అంటే ఆయనన్న డైలాగ్ నేను యాస్టిస్ చెప్తున్నాను, దీంట్లో మిమ్మల్ని నేను ఉద్దేశించి నేను ఏం అనట్లేదు. నీకు నిజంగా దమ్ముంటే నువ్వు ఒక ముస్లిం జోలికెళ్ళు, ముస్లిమ్స్ మతాన్ని హెచ్చరించు, ఇప్పుడు ఎందుకు మా క్రిస్టియానిటీ మీద నువ్వు పడ్డావు అన్న నీకు నిజంగా అని అన్నప్పుడు మీరు ఎలా రియాక్ట్ అవుతారు? ఈ ఈ ప్రశ్నకి మీరు ఎలా ఆన్సర్ ఇస్తారు?
మొట్టమొదట ఆయన తన ఓటమిని ఒప్పుకున్నాడు. అంటే నన్ను శివశక్తిని ఎదుర్కోవటం చేతగాక, అరే నువ్వు మా మా జోలికి ఎందుకు వస్తున్నావు బాయ్, అదిగో వాళ్ళ జోలికి పోవచ్చు కదా అని చెప్పి చెప్తున్నాడు. ఎదుర్కోవడం చేతగాక ఓటమిని ఒప్పుకున్నాడు. ఒకటి. ఈరోజు రెండు లక్షల మంది పాస్టర్లు ఉన్నారు తెలుగు రాష్ట్రాల్లో, మొత్తం దేశవ్యాప్తంగా కాదు, కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే సుమారుగా రెండు లక్షల మంది పాస్టర్లు ఉంటారు. ఈ రెండు లక్షల మంది పాస్టర్లు రోజువారీ చేసే పని ఏంటి అసలు, వాళ్ళ దినచర్య ఏంటి? పొద్దున్నే లేస్తే ఆల్రెడీ ఉన్నటువంటి విశ్వాసుల్ని ఇంకా ఏ విధంగా వాళ్ళ పైత్యాన్ని ప్రేరేపించాలి, దేశద్రోహులుగా తయారు చేయాలి. అంటే దేశద్రోహులు ఎందుకు తయారు చేస్తున్నారంటే, ఈ దేశంలో హిందుత్వం అనేది విడిగా లేదు. భారతదేశము హిందుత్వం రెండు కలగలిసే ఉంటాయి.
అవును.
వాళ్ళని హిందుత్వం వైపుకి ఆకర్షితులు కాకుండా చేయడానికి హిందుత్వంతో పాటుగా ఈ దేశం మీద కూడా వాళ్ళకి ద్వేషాన్ని కలిగించినటువంటి ఆ భావజాలను నూరిపోస్తారు. దాంతో పాటుగా ఉన్నటువంటి హిందువుల్ని ఏ విధంగా మత మార్పిడి చేయాలి అంటే రెండు లక్షల మంది ప్రతిరోజు కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. మరి ముస్లిం మత ప్రచారకులు ఆ స్థాయిలో చేయట్లే. వాళ్ళకి సంబంధించిన ప్రార్థనా మందిరాల్లో వాళ్ళ ప్రేయర్స్ ఏవో వాళ్ళు చేసుకుంటున్నారు.
అంతేగాని మీరు హిందువుల కన్వర్ట్ అవ్వండి,
వీళ్ళకలాగా హిందువులు హిందువుల ఇళ్ల మీద పడిపోయి వీళ్ళంత విరివిగా అంత దురుసుగా మత ప్రచారాలు చేస్తున్నటువంటి దాఖలాలు అయితే ఇప్పుడు కనిపించట్లేదు. ఒకవేళ ఆ స్థాయిలో వాళ్ళు కనుక చేస్తే వాళ్ళని కూడా ఎదుర్కొంటాం. ప్రమాదం అనేది ఏ రూపంలో వచ్చినా ఎదుర్కోవాల్సిందే.
అయితే ఇప్పుడు మనం చూస్తున్నాము ఆంధ్రాలో పాస్టర్లు ఈ విగ్రహ ధ్వంసాలకి పాల్పడుతున్నారు అని చెప్పి, దాని గురించి మీరు ఏమంటారు? నిజంగా పాస్టర్లు మన హిందూ ఆలయాలకు వచ్చి వాళ్ళు విగ్రహాలని ధ్వంసం చేయడం లాంటివి చేస్తున్నారా? అసలు వాళ్ళకి ఏమొస్తుంది అవన్నీ చేయడం వల్ల?
అంటే మనకి అంటే మనకి దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు దొరకలేదు కనుక ఖచ్చితంగా పాస్టర్లే చేస్తున్నారు, చేశారు అని చెప్పి మనం నిర్ధారణ చేయలేం. కానీ ఒక పాస్టరు మాట్లాడిన వీడియో అయితే అందరూ చూశారు.
అవును.
చాలా గ్రామాలను నేను క్రీస్తు విలేజ్లుగా మార్చాను. క్రీస్తు విలేజ్గా మార్చడం అంటే ఏంటి? ఆ గ్రామంలో ఉన్నటువంటి విగ్రహాలన్నింటినీ పూర్తిగా ధ్వంసం చేసి వాళ్ళందరినీ కూడా క్రైస్తవ మతంలోకి మార్చడం అని చెప్పాడు.